అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఎంపీపీ దొడ్డె మమతా ప్రసాద్ అన్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మమతా ప్రసాద్ అధ్యక్షతన చివరి సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు ఈ విధంగా వివిధ శాఖల అధికారులు ప్రగతి నివేదికలను చదివి వినిపించారు అనంతరం ఎంపీపీ మమత మాట్లాడుతూ తమ పదవీ కాలంలో మండల అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు ప్రజల ఆశస్సులతో పాటు అధికారుల సహాయ సహకారాలతో మండలాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేశామని ధీమా వ్యక్తం చేశారు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే ప్రజలతో పాటు అధికారులు క్షమించాలని కోరారు అంతకుముందు వైఎస్ఎంపీ మాట్లాడుతూ మన పదవీ కాలం ఐదేళ్లు గడిచిపోయాయి రాబోయే ఎన్నికలలో గెలుపొందే వారికి మనం స్ఫూర్తిదాయకం కావాలని అన్నారు పదవి కోసం ఒక్కరే పదే పదే పోటీ పడకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు అనంతరం మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి సమన్వయంతో పనిచేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందడంతో పాటు అధికారులకు మంచి పేరు వస్తుందని అన్నారు పదవీ కాలం ముగిసిన పార్టీలకు అతీతంగా ప్రజల సమస్యలు తీర్చడానికి అందుబాటులో ఉండాలని అన్నారు అనంతరం ఆయా గ్రామాలకు చెందిన ఎంపీటీసీలు తమ ఐదేళ్ల రాజకీయ అనుభవాలను పంచుకున్నారు తదానంతరము ఎంపీపీ ప్రసాద్తో పాటు ఎంపీటీసీలను సాల్వర్లతో ఘనంగా సన్మానించారు కుటుంబ సభ్యులలో తీసుకొని కలిసి కట్టుగా పనిచేయడం జరిగింది అధికారులు కూడా కార్యదర్శులు కావచ్చు మండల స్థాయి అధికారులు కావచ్చు స్పెషల్ ఆఫీసర్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు అందరూ మాకు సహకరించినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉండి వారి సమస్యలను మన సమస్యలు తీసుకొచ్చి మన ఉద్యోగం ద్వారా మన ప్రభుత్వ స్కీంల ద్వారా వాళ్ళకి అందే విధంగా ప్రతి గడప గడపకు అందే విధంగా మన పనిచేయాల్సిన బాధ్యతగా ఉన్నది ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చిన నాటి నుంచి వెళ్ళి మనం ఇక్కడ బాధ్యతగా ఈ కుర్చీలో కూర్చుని పడి అందరూ మన వాళ్ళే పార్టీగతంగా పనిచేయాల్సిన బాధ్యత మన అందరి పైన ఉండదు ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలు వేయాలనే ఆలోచన తప్ప వేరే ఉంటుంది మన ప్రజాపరీలో ఏముంటుంది నాకు కూడా ఈ ఊళ్ళో నాకు ఎక్కువ ఇంజన్ చేయాలో ఎక్కువ రోడ్లు పోయాను ఎక్కువ నాకు నాకుల సిబ్బంది లేకుండా